Preview, preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. గుంటూరు జిల్లా చేబ్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్తరెడ్డిపాలెం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఏడో తరగతి చదువుతున్న బాలిక సోమవారం ఉదయం స్కూలుకు వెళ్లి అనారోగ్యంగా ఉందంటూ స్కూల్ నుండి వెళ్లిన బాలిక స్కూల్ టైం గడిచిపోయిన ఇంటికి తిరిగి రాకపోవడంతో గ్రామంలో తల్లిదండ్రులు, స్థానికులు వెతుకుతుండగా గ్యాస్ గోడౌన్లో పనిచేసే నాగరాజు ఇంటికి వెళ్లినట్టు తెలియడంతో బాలిక అన్నయ్య అతని ఇంటి కిటికీ నుంచి చూడగా బాలిక నిర్జీవంగా పడి ఉండడం కనిపించింది. దాంతో తలుపులు పగలగొట్టి బాలికను పరిశీలించగా అప్పటికే బాలిక మృతి చెందినట్టు స్థానికులు, తల్లిదండ్రులు గుర్తించారు. వెంటనే చేబ్రోలు పోలీసు వారికి ఫిర్యాదు చేయగా పోలీసులు వచ్చి సంఘటన స్థలాన్ని పరిశీలించి మృతదేహాన్ని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సంఘటన స్థలాన్ని తెనాలి డీఎస్పీ రమేష్ సందర్శించి వివరాలు సేకరిస్తున్నారు. నిందితుడి కోసం గాలిస్తున్న పోలీసులు.
రాలేదురా.
పేర్లు కొట్టేస్తా ఉంది. రియాక్షన్ సేమ్
సరేలే ఉండు.
సేమ్.
అది నా జ్యూరిస్డిక్షన్లో ఉన్నటువంటి చేబ్రోలులో కొత్తరెడ్డిపాలెం అనే విలేజ్లో ఒక థర్టీన్ ఇయర్స్ బాలిక, సెవెంత్ చదువుతున్న పాప, సస్పిషియస్ సర్కమ్స్టెన్స్లో ఆ పాప చనిపోవడం జరిగింది. ఈ రోజున మొన్న నాగరాజు అని చెప్పేసి అతను ఆల్రెడీ మ్యారీడ్, భార్యను వదిలేసి మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ లోకల్ గ్యా- గ్యాస్ కంపెనీ దగ్గర డాక్టర్గా పనిచేస్తున్నాడు. అతని ఇంట్లో ఈ పాప యొక్క డెడ్ బాడీ ఉండటం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ బ్రదర్ కూడా మార్నింగ్ పాప స్కూల్కి వెళ్ళింది. స్కూల్కి వెళ్ళిన తర్వాత స్టమక్ ఏక్ అని చెప్పేసి ఫ్రెండ్స్తో చెప్పేసి స్కూల్ కూడా వెళ్ళలేదు. వాళ్ళ బ్రదర్ కూడా ఈ పాపతోనే అతను నైన్త్ చదువుతున్నాడు. ఆ, ఈవినింగ్ ఫోర్కి ఈ పాప గురించి ఇంటికి వచ్చిన తర్వాత రాలే రాలేదని తెలిసి సెర్చ్ చేస్తూ ఈ నాగరాజు అనే ఇంటికి ఆ, వెళ్ళి చూస్తాం జరిగింది. కిటికీలో చూస్తే బయట లాక్ చేసి ఉంది. కిటికీలో చూస్తే ఈ అనుమానం వచ్చి ఇమీడియట్గా లాక్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే ఈ పాప చనిపోయి ఉంది. సస్పిషియస్ డెత్ కింద ఇప్పుడు భావిస్తున్నాం. ఈ నాగరాజు గురించి టీమ్స్ వస్తాం జరిగింది. అతను వస్తే కానీ ఏ విధమైనటువంటి ఇది జరిగింది అనేది మనకి తెలుస్తుంది. ఆ, ఇది సమగ్రమైన దర్యాప్తు చేస్తాకి ఫామ్ చేసిన టీమ్స్ కూడా స్థానిక ఎస్ఐ చేబ్రోలు, అలాగే పొన్నూరు రూరల్ సిఐ గారు, తర్వాత పొన్నూరు రూరల్ ఎస్ఐ భార్గవ గారు కూడా సీనియర్ ఆఫీసర్ ఉండడం జరిగింది. ఆ, త్వరలోనే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను.
సార్, అంటే లోపల ఏమన్నా జరుగుంటుంది అంటారా, లేకపోతే పాప సూసైడ్ అట్లా ఏమన్నా అతను ఏమన్నా చేసి ఉంటుందా?
అంటే ఇవి బాడీ పిఎంకి వెళ్ళి పిఎం సైడ్కి వస్తే కానీ అసలు వాటి ఏం జరిగింది అనేది మనం చెప్పలేని పరిస్థితి.
అంటే ఒంటి మీద ఘాట్లు, దెబ్బలు అట్లా ఏమన్నా?
అంటే ఈ మెడ దగ్గర చిన్న నెయిల్ స్క్రాచెస్ లాగా ఒక చ- చిన్నది కనిపిస్తుంది అని చెప్పి సిఐ గారు, ఎస్ఐ గారు బాడీ చూసారు, వాళ్ళు చెప్పడం జరిగింది.
పర్సన్ ఐడెంటిఫై చేశారు సార్?
నాగర అంటే ఆ హౌస్ నాగరాజ్ అనే అతను హౌస్ దాంట్లోనే ఉంటున్నాడు. అతను మూడు సంవత్సరాల నుంచి ఆ ఇంట్లోనే ఉంటున్నాడు. ఇతను పనిచేసేటువంటి గ్యాస్ కంపెనీలో ఆ ఓనర్ గారు ఉండమని చెప్పేసి ఆ యొక్క ఇల్లు ఇస్తాం జరిగింది అన్నమాట.
అతను ఈ ఏరియా అతనేనా లేకపోతే వేరే చోట నుంచి వచ్చి ఉంటున్నాడా?
అతను as per the call call details ఆ పర్టికులర్స్ బాగా ఎస్ఐ గారి కొన్ని రూరల్ ఎస్ఐ గారు చూశారు. కొండపల్లి అనేది ఒకటి వస్తుంది, అది కూడా డిస్క్లోజ్ చేయకూడదు మనం, ఎందుకంటే కొండపల్లి అనగానే మళ్ళీ మీ మీడియాలో వస్తే అది కొంచెం వాడికి తెలిసి మళ్ళీ అబ్స్కాండ్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి అది డిలీట్ చేయండి.
Okay, thank you sir.
okay.